ఎస్తేరు నాలుగు. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని, గోనెబట్టలు వేసుకొని, బూడిద పోసుకొని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము ఎదుటికి వచ్చెను. గోనె కట్టుకొనినవాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖముతోను ఏడ్పుతోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడియుండిరి. ఎస్తేరు యొక్క పనిగత్తెలును ఆమె దగ్గరనున్న షండులును వచ్చి జరిగిన దాని ఆమెకు తెలియచేయగా రాణి గొప్ప మనోవిచారము కలదై మొర్దెకై కట్టుకొనియున్న గోనెపట్టను తీ తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములు పంపెను. కాని అతడు వాటిని తీసుకొనలేదు. అప్పుడు ఎస్తేరు తన్ను కనిపెట్టియుండుటకు రాజు నియమించిన షండులలో హాతాకు అను ఒకని పిలిచి అది ఏమైనది, ఎందుకైనదని తెలుసుకొనుటకు మొర్దెకై యొద్దకు వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చెను. హాతాకు రాజు గుమ్మము ఎదుట ఉన్న పట్టణపు వీధులలో నుండు మొర్దెకై యొద్దకు పోగా మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నా నాశనము చేయుటకు హామాను వారిని బట్టి రాజు ఖజానాకు తూచి ఇచ్చెదనని చెప్పి సొమ్ము మొత్తము ఇంతయనియును అతనికి తెలిపి వారిని సంహరించుటకై షూషనులో ఇయ్యబడిన ఆజ్ఞ ప్రతిది ప్రతిని ఆజ్ఞ ప్రతిని ఎస్తేరునకు చూసి తెలుపమనియు ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సమ్ముఖమందు విన్నము విన్నపము చేయుటకై అతని యొద్దకు పోవలెనని చెప్పమనియు దాని నతని దానినతనికి ఇచ్చెను. హాతా హాతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పెను. అంతటా ఎస్తేరు మొర్దెకై చెప్పమని హాతాకునకు సెలవిచ్చినదేమనగా, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహ అంతర్గృహమున ప్రవేశింప ప్రవేశించినయెడల బ్రతుకునట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడియున్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులందరికిని అతని సంస్థానములో ఉన్న జనులందరికిని తెలిపే తెలిసే ఉన్నది. నేటికి ముప్పది దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించుటకు నేను పిలువబడలేదని చెప్పమనెను.
వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలుపగా, మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చె, రాజు నగరిలో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటె నీవు తప్పించుకొందువని నీ మనస్సులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమియు మాటలాడక మౌనముగా యున్నయెడల యూదులకు సహాయము విడుదలయు మరియొక దిక్కునుండి వచ్చును. కాని నీవును నీ తండ్రి ఇంటివారును నశించుదురు. నీవు ఈ సమయమందు బట్టియే రాజ్యమునకు వచ్చితివే అని ఆలోచించుకొనుమని చెప్పమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరల ఇట్లనెను, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులనందరిని సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరే వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించెదను. నేను నశించిన నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించినంతటి ప్రకారముగా జరిగించెను.